మినీ గురుకులంలో శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఆటలు పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేసి ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన మయూరి శ్యామ్ యాదవ్. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ కృష్ణ సేవా సమితి అధ్యక్షులు రొటేరియన్ డాక్టర్ బండి శ్యామ్ సుందర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవ స్థాపన ఒక ఉపాధ్యాయ వృత్తి ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని, ఎందుకంటే విద్యార్థులను ప్రయోజకులను చేసి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడం ద్వారా దేశాభివృద్ధి నాంది పలుకుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మినీ గురుకులం ప్రిన్సిపల్ మేరీ ప్రియత, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గురుర్విష్ణు తస్మై శ్రీ గురువే నమః.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మయూరి శ్యామ్ సార్ చేతుల మీదుగా మన హెచ్ఎం గారు అయినటువంటి మేరీ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మయూరి శ్యామ్ సార్ చేతుల మీదుగా మన హెచ్ఎం గారు అయినటువంటి మేరీ
సార్, స్టాఫ్ అందరూ క్లాప్స్. సార్, స్టాఫ్ అందరూ క్లాప్స్.
వెరీ లవ్లీ టీచర్ అనమాట. అర్థం ఎప్పుడు మీరు మా యొక్క ఆరోగ్యాన్ని తర్వాత ఉల్లాసంగా ఉండేటట్లు చేస్తారు మమ్మల్ని. Thank you very much.
కదిలితేనే విసిలేస్తా, కదలట్లే.
ఈ మినీ గురుకులంలో విద్యార్థులకైతేమి మరియు టీచర్స్కి అయితేమి ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమాన్ని తప్పనిసరిగా మన హెచ్ఎం గారు మిగతా ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి చేసుకోవటం చాలా సంతోషదాయకరం. మనకి పెద్దలు మన తల్లిదండ్రులు చెప్తుంటారు, ముందుగా మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఆ తర్వాతే ఉపాధ్యాయులు, ఆ తర్వాత వచ్చేదే భగవంతుడు. ఎందుకంటే మన పెద్దవారు చెప్పేది తల్లి తండ్రి గురువు తర్వాత దైవం. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు ఏ విధంగా చూస్తారో అదే కోవలో గురువులు కూడా చూస్తే మీరు భవిష్యత్తులో ఒక మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో మీరు ఇప్పటి నుంచే గురువుల్ని గౌరవించడం, తద్వారా మీరు భవిష్యత్తులో ఒక ఉన్నత స్థితికి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి మీరు అందరూ కూడా గురువుల్ని గౌరవించాలని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మనకి జన్మనిచ్చిన తర్వాత మనం ఐదో క్లాసో సారీ ఐదో ఏటో ఆరో ఏటో మనం స్కూల్లో జాయిన్ అవుతాం. ఐదో సంవత్సరం నుంచి మనము ఒక డిగ్రీ కానీ ఒక పీజీ కానీ అయ్యేటప్పటికి మనకి 20 సంవత్సరాలు మనకి వయసులో ఏదో విధంగా దేంట్లో దాంట్లో మనం స్థిరపడతాం.
ఇప్పుడు మనకి మన జీవిత ప్రమాణం దరిదాపు 100 సంవత్సరాలుగా ఉంది. ఈ 20 సంవత్సరాలు మీరు ఇష్టపడి బాగా చదువుకుంటే ఈ మిగతా 70 సంవత్సరాలు కష్టం లేకుండా మీరే కాకుండా మీ కుటుంబమే కాకుండా మీకు అందరూ కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ మీరు 20 సంవత్సరాలు ఇష్టపడి చదివి.
మీరు ఏదైనా సరే మాతోనే షేర్ చేసుకుంటారు, మా పిల్లలతో అలాగే స్టాఫ్తో ప్రతి క్షణం కానీ ప్రతి దాని గురించి కానీ అకేషన్ గురించి అయినా మా గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. సో మీరు మాకు నిజంగా దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి, మా శ్రేయోభిలాషి, అలాగే మాకు ఎప్పుడు ముందుండి నడిపించేటువంటి ఒక గొప్ప వ్యక్తి మీరు. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. Thank you very much sir. And అలాగే మన హెచ్ఎం మేడం గారు అయినటువంటి మేరీ మేడం గారిని.
చక్కగా టీచర్లని అలాగే పిల్లల్ని ఎంతో ప్రోత్సహిస్తూ సారు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని పాఠశాల నందు నిర్వహించడం జరుగుతున్నది. రాధాకృష్ణన్ గారు చేసినటువంటి కృషి ఫలితంగా ఈరోజు అనేక మంది వారి యొక్క జీవితాల్లో వెలుగుల్ని నింపుకోవడం జరిగింది. కాబట్టి విద్యార్థులైనటువంటి మీరు కూడా మీ యొక్క గురువుల్ని గౌరవించాలి. అలాగే గురువుల నుంచి మనము నేర్చుకోవాల్సిన దాన్ని శ్రద్ధాశక్తులతో నేర్చుకొని దాన్ని మన యొక్క జీవితంలో అమలుపరుచుకుంటూ మనము.
పుట్టినరోజు దినోత్సవం కాబట్టి దాని పిల్లలందరూ తనను నీ పుట్టినరోజును మేము జరుపుకోవాలి అని అడగగా తను సెప్టెంబర్ 5వ తేదీ తన పుట్టినరోజు జరుపుకునేటట్టు టీచర్స్ డే కూడా ఆ రోజు జరుపుకుంటే బాగుంటుందని అతను ఉద్దేశంతో సెప్టెంబర్ 5 పెట్టారు. దాదాపల్లి కృష్ణ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు దినోత్సవం సెప్టెంబర్ 5 మనము జరుపుకుంటున్నాం.
ఉపాధ్యాయురాలు మీ మీద అదే ఆశ పెట్టుకొని ఉంటారు. అలాగే పెద్దలకు కూడా మీ మీద అలాంటి ఆశ ఉంది కాబట్టి అనునిత్యం మన స్కూల్లో జరిగే ఎటువంటి కార్యక్రమానికైనా సార్ విచ్చేసి మనకు సార్కి తగినది ఏదో ఒక సలహా సూచన మీకు ఇస్తూనే ఉంటారు. మరి మనం ఇన్నిసార్లు సార్ వచ్చి ఇస్తున్నప్పుడు మనం పాటించాలా లేదా? ఎవరైనా పెద్దలు కానీ టీచర్స్ కానీ ఎవరైనా మనకు చెప్పేది విలువైన మాటలే. First we have to obey our elders. పెద్దల్ని మనం ఒబే చేయాలంటే వినాలి, వాళ్ళు చెప్పిన మాటని వినాలి, విని ఆచరించాలి. ఏదైనా విని వదిలేయకూడదు. విని ఆచరించడంలోనే చిల్డ్రన్ యొక్క బ్రైట్ ఫ్యూచర్ అనేది వాళ్ళ ఫ్యూచర్ అనేది బాగుంటుంది, బ్రైట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిసిప్లిన్ వెరీ ఇంపార్టెంట్. చదువు తర్వాత వస్తుంది, ఆటోమేటిక్గా చదువు మళ్ళీ వస్తుంది. ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి, తర్వాత ఆనెస్టీ ఉండాలి. అంటే ఏదైనా సరే నిజాయితీ ఉండాలి, దొంగ పనులు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. అవన్నీ ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజుని పునః పురస్కరించుకొని మనము సెప్టెంబర్ 5న ఎప్పుడు కూడా టీచర్స్ దినోత్సవంగా జరుపుకుంటాము. కాబట్టి అంతటి గొప్ప స్థాయిలో ఉన్న ఆయన టీచర్గా పనిచేసి అంత పేరు తెచ్చుకున్నందువల్ల ప్రతి టీచర్ను కూడా వారిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు మీకు ఎంతో కొంత మేలు చేయాలనే ఇదిలోనే చెప్తూ ఉంటారు. మీరు ప్రతి టీచర్ని ఒబే చేయాలి. అలాగే ప్రతి తల్లిదండ్రుల్ని, వాళ్ళు పెద్దలని ఎవరైనా సరే వాళ్ళు చెప్పే మంచి మాటలను మీరు ఒబే చేసి ఆదర్శమైన జీవితాన్ని గడపాలి.
కోసం మాత్రమే మనం ఇక్కడికి వచ్చాం, వేరే వాటి కోసం కాదు. మీకు ఇక్కడ టీచర్స్ అందరూ మంచి అలవాట్లు నేర్పిస్తున్నారు, మంచి చదువు చెప్తున్నారు. అండ్ అలాగే మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మయూరి శ్యామ్ సార్ గారు ప్రతి నెల మీ యొక్క పుట్టినరోజులు మీరు, మేము అండ్ అలాగే మీ తల్లిదండ్రులు మర్చిపోయినా కూడా సారు గుర్తుపెట్టుకొని, మేడం ఈ నెలలో ఎవరి పుట్టినరోజులు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నాయో వాళ్ళ లిస్ట్ నాకు పెట్టండి, వాళ్ళందరికీ నేను కేక్ కట్ చేపిస్తాను, స్కూల్లో మనం వాళ్ళ పిల్లల యొక్క పుట్టినరోజును మనం ఘనంగా సెలబ్రేట్ చేసుకుందాము. సార్కి అసలు ఏం అవసరం మీకు అందరికీ పుట్టినరోజు చేయాలని? అది సార్ యొక్క గొప్పతనం. అలాగే సారు కరాటీ నేర్పిస్తున్నారు, వేరొకరు సార్ వచ్చి మనకి నేర్పిస్తున్నారా లేదా రోజు ఈవినింగ్? సో సార్కి ఏం అవసరం?